Hi friends, welcome to VR Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ idli sambar అండ్ పల్లీ chutney అండి. ఇంత చిన్న రెసిపీ కూడా మాకు తెలీదు అనుకుంటున్నారా? పర్లేదండి, అలా అనుకోవడంలో తప్పేం లేదండి. ఎందుకంటే సాంబార్ని చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా. ఒక్కసారి ఇలా ఈ స్టైల్లో చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇడ్లీ అండ్ రైస్లో దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అంటే నమ్మండి. వంట చేయడం రాని వాళ్ళు, ఇంకా ఇప్పుడిప్పుడే వంట కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు ఇలా ఒక్కసారి sambar చేశారనుకోండి, అందరూ మీ వంటకి ఫిదా అయిపోతారంటే నమ్మండి. ఇక ఆలస్యం ఎందుకు, తయారు చేసే విధానం చూసేద్దాం రండి. మరి ముందుగా ఒక కప్పు కందిపప్పుని కుక్కర్లో తీసుకుందామండి. సో ఈ కందిపప్పును వాష్ చేసుకొని మనకి కావాల్సినన్ని కొన్ని వాటరు వేసుకొని 3 to 4 whistles వచ్చే వరకు కూడా మనము కుక్ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ అయితే వాటర్ కొద్దిగానే తీసుకున్నానండి, తర్వాత యాడ్ చేసుకుందాం. చూడండి, ఇలా కందిపప్పు మెత్తగా అయిన తర్వాత దీన్ని స్మాష్ చేసి పక్కనైతే ఉంచుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫస్ట్ పోపు అయితే పెట్టుకుందామండి. సో ఇలా ఆవాలు, జీలకర్ర చిటపట్లాడుతున్నప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కాసేపు వేయించుకుందామండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఆనియన్స్ని వేయించుకుందామండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేద్దామండి. ఇక్కడ నేను ఎక్కువ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే ఇడ్లీలో కాబట్టి తక్కువ వెజిటేబుల్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ క్యారెట్, ఆలు, టొమాటో, కొత్తిమీర, పసుపు, నెక్స్ట్ ఇంకా కారం, sambar పౌడర్, ఇక్కడ ధనియా పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నానండి, మరీ ఎక్కువ కాకుండా జస్ట్ లిటిల్ బిట్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేద్దాం. Next sambar powder. So ఇవన్నీ వేసిన తర్వాత ఇక్కడ ఎంటీఆర్ sambar పౌడర్ యూస్ చేస్తున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుకుందామండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ పౌడర్స్ అన్నీ కూడా మనకి పీసెస్కి బాగా మసాలా అంతా కూడా పట్టుకుంటుందన్నమాట. ఇలా 2 మినిట్స్ పాటు ముక్కలన్నీ కూడా కాస్త మసాలా అంతా పట్టుకున్న తర్వాత ఇంతకుముందు మనం బ్యాల్లో వంచుకున్నాం కదండి, ఆ కట్టును కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు బాగా ఒకసారి మిక్స్ చేసుకొని 2 to 3 whistles అండి, 2 to 3 whistles వచ్చే వరకు కూడా మనము కుక్కర్ని క్లోజ్ చేసుకుందాం. చూడండి, ఇలా 2 to 3 minutes వచ్చిన తర్వాత ఇక్కడ చింతపండు అనేది నేను కొద్దిగానే యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే టొమాటో ఎక్కువ వేసాను కాబట్టి. సో చింతపండు పులుసు కూడా వేసుకుందాం. అలాగే ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కందిపప్పు అంతా కూడా, అది కూడా ఇప్పుడు వీటిలోకి మిక్స్ చేసుకుందామండి.
అలాగే ఆ కందిపప్పు గిన్నెలకి మనకు కావాల్సినంత వాటర్, అంటే sambar కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇంకో 3 to 4 minutes పాటు సాంబార్ని అయితే కుక్ చేయనిద్దామండి. చూడండి, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు చిన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా మనము వేసుకుందాం. ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే sambar అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇలా సాంబార్ని ఇంకొక 2 మినిట్స్ పాటు ఉడికించుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే మనం సర్వ్ చేసుకుందామండి. అంతలోగా మనం idli chutney తయారు చేసుకోవాలి కదా. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తర్వాత సో ఇక్కడ కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసి పక్కనైతే పెట్టుకుందామండి. ఇక ఇప్పుడు ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో ఇక్కడ నేను మామూలు ప్లేట్లు ఇడ్లీ అంటే చిన్న ఇడ్లీలు కాకుండా ఇలా ఒక ప్లేట్ ఇడ్లీ అంటే తట్టే ఇడ్లీ అంటారు కదా, సో ఇట్లాంటి స్టాండ్ అయితే తీసుకున్నానండి. సో మనం 4 ఇడ్లీస్ వేసే బదులు ఇక్కడ ఒక ప్లేట్లో ఒక ఇడ్లీ వేస్తే సరిపోతుంది. సో ఇలా 4 ప్లేట్స్ ఉండే స్టాండ్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే పిండేసిన తర్వాత ఒక 10 to 15 minutes మనం ఇడ్లీ కుక్కర్లో అయితే పెట్టేసుకుందామండి. సో మనకి ఇట్లాంటి కుక్కర్ ఉంటే ఏమవుతుందంటే టైం అనేది సేవ్ అవుతుందండి. ఆ చిన్న ఇడ్లీలు అనుకోండి టైం ఎక్కువసేపు పడుతుందంటే పాత్రలు కడుగుతున్నప్పుడు. సో ఇలా అయితే ఈజీగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. అంతలోగా మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. సో ఇక్కడ పల్లీ chutney చేయడానికి వేయించిన పచ్చిమిర్చి అండ్ పల్లీలు తీసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా నానబెట్టిన చింతపండు, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకొని మనము అంటే కొద్దిగా మనకి మెత్తగా ఇష్టం ఉండే వాళ్ళు మెత్తగా పేస్ట్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం కచ్చాపచ్చగా కూడా బాగుంటుందండి chutney కొంచెం బరకగా వేసుకుంటే. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనకి మిక్సీ పట్టుకున్న chutney అయితే ఇక్కడ ఉందండి. సో దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని దీనికి పోపు పెట్టుకుందాం. చూడండి, chutney ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందండి. మరీ గట్టిగా ఉన్నా బాగుండదు, మరీ లూజ్గా ఉన్నా కూడా బాగుండదు. సో ఇప్పుడు దీనికైతే పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే పల్లీ chutney కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే కాస్త ఇందులో వేసుకుందామండి. సో ఇక్కడ ఫ్లేవర్ అనేది కొత్తిమీర వేసినామనుకోండి చాలా బాగుంటుంది అండ్ chutney కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీ ఇంతకుముందు చూసాం కదా, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇట్లా ప్లేట్ లాగా షేప్ ఇట్లా వచ్చింది కదా, దీన్ని అయితే మనం పీసెస్ లాగా కట్ చేసుకుందామండి. ఇక్కడ ఇంకొకటండి, పిల్లలు మామూలుగా ఇడ్లీ అంటే ఇష్టపడరు కదా, ఇప్పుడు ఒక మీకు ట్రిక్ అయితే చూపిస్తాను. ఇలా చేసినారనుకోండి పిల్లలు ఖచ్చితంగా కూడా ఇంట్రెస్టింగ్గా తినడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారండి. ఏంటో చూసేద్దాం రండి మరి.
ఇక్కడ చూడండి, ఇలా ఇవి షేప్స్ అయితే తీసుకున్నానండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ కట్ చేస్తున్నాం అనుకోండి, పిల్లలైతే చాలా ఇష్టంగా అండ్ ఇంట్రెస్ట్గా అయితే తింటారండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే idli sambar chutney అయితే రెడీ అయిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ స్టైల్లో ఒక్కసారైనా sambar ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను friends. Thank you friends, thank you for watching. Have a nice day.